Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం ఏపీలో పొలిటికల్ హీట్ నెలకొంది. మరి కొద్ది రోజుల్లో షెడ్యూల్ విడుదల కానుంది. ఈ నేపథ్యంలో సర్వే సంస్థలు హల్చల్ చేస్తున్నాయి. రోజుకొక సర్వే బయటకు వస్తుంది. ప్రజలు సైతం సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి ఫలితాలపై ఆసక్తి కనబరుస్తున్నారు. దీంతో వివిధ కోణాల్లో ప్రజా అభిప్రాయాన్ని సేకరిస్తున్నటువంటి ఈ సర్వే సంస్థలు ప్రసార మాధ్యమాల ద్వారా వాటి యొక్క ఫలితాలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ కేంద్రంగా పనిచేసే పయనీర్ పోల్ స్ట్రాటజీ సంస్థ తాజాగా ఒక సర్వే చేపట్టింది. ఈ సర్వే జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఈ సర్వే చేసినట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంటు మరియు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో సర్వే చేపట్టినట్లు సంస్థ ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై వేల నమూనాల సేకరణ ద్వారా ఈ సర్వే చేపట్టినట్లు సంస్థ డైరెక్టర్ శ్రీనివాసులు గారు తెలిపారు. జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఈ నమూనాలు సేకరించారు. మరి దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే రాబోయే ఎన్నికల్లో tdp janasena ఉమ్మడి కూటమిగా తొంభై ఐదు నుంచి వంద స్థానాలు గెలుచుకునేదానికి ఈ సర్వే అవకాశం ఉందని ఈ సర్వే వెల్లడిస్తుంది. అలాగే ycp ముప్పై ఐదు నుంచి నలభై స్థానాలు గెలుచుకునేదానికి అవకాశం ఉందని సర్వే తెలియపరుస్తుంది. అలాగే నలభై ఐదు నుంచి యాభై నియోజకవర్గాల్లో ఫైట్ అనేది హోరాహోరీగా నడవబోతోంది అనే విధంగా ఈ సర్వే చెప్తున్నటువంటి విషయాలు మనకి వెల్లడి అవుతున్నాయి. మరి ఇప్పుడు మనం ఇప్పుడు పరిశీలిస్తే సర్వే రిపోర్ట్స్ ఏంటి, ఏ విధంగా ఉన్నాయనేది మనం ఒకసారి చూద్దాం. ముందుగా నంద్యాలలో మనం చూసుకున్నట్లయితే నంద్యాల లోక్సభ స్థానానికి సంబంధించి నంద్యాల లోక్సభలో నంద్యాల లోక్సభకు సంబంధించింది పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. మరి అక్కడ నంద్యాల లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల గురించి మనం మాట్లాడితే ఆళ్లగడ్డ పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. శ్రీశైలంలో కూడా పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. మరి నందికొట్కూరులో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా, పాణ్యంలో tdp janasena ఉమ్మడి కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా, నంద్యాలలో tdp janasena గెలిచే అవకాశం అని, బనగానపల్లిలో కూడా పోటీ తీవ్రంగా ఉండబోతోందని, డో డోన్లో కూడా పోటీ తీవ్రంగా ఉండబోతోందని ఈ సర్వే చేసినటువంటి ఫలితాల్లో వెల్లడవుతుంది. మరి ఇక్కడ ఈ సర్వేలో ఇక్కడ చూసుకున్నట్లయితే టైము జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఇక్కడ ఈ సర్వే చేపట్టారు ఇక్కడ వీళ్ళు. అలాగే ఓట్ షేర్ చూసుకున్నట్లయితే మొత్తం ఆ నంద్యాల లోక్సభ పరిధిలో tdp janasena ఉమ్మడి కూటమికి ఫిఫ్టీ వన్ పర్సెంట్, ycp కి forty six percent, others three percent అనే విధంగా ఇక్కడ ఈ సర్వే ఇక్కడ వివరాలు వెల్లడించడం జరిగింది. ఇది నంద్యాలకు సంబంధించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత మనం కడప గురించి మాట్లాడుకున్నట్లయితే కడప లోక్సభ స్థానం వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉందని, శాసనసభ నియోజకవర్గాలు అసెంబ్లీ పరిధిలో చూసుకున్నట్లయితే బద్వేల్ పోటీ హోరాహోరీగా ఉండబోతోందని, కడపలో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది, పులివెందులలో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది, కమలాపురంలో వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగులో వైఎస్ఆర్సీపీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ, మైదుకూరులో పోటీ తీవ్రంగా హోరాహోరీగా ఉండబోతోందని విధంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఓట్ షేర్ కూడా tdp janasena ఉమ్మడి కూటమికి ముప్పై తొమ్మిది పర్సెంట్, ycp కి యాభై ఏడు పర్సెంట్ ఉన్నట్లు ఇక్కడ తెలియపరుస్తుంది. ఇది కూడా ఇక్కడ మూడు వేల ఐదు వందల వరకు శాంపిల్ కలెక్షన్ చేసుకున్నట్లుగా మనం చూడొచ్చు. అయితే తర్వాత శ్రీకాకుళం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే శ్రీకాకుళం లోక్సభ పరిధిలో tdp janasena గెలిచే అవకాశం. అలాగే శ్రీకాకుళం నియోజకవర్గాల్లో మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీ పరిధిలో ఇచ్చాపురం tdp janasena కూటమి గెలిచే అవకాశం, పలాసలో పోటీ హోరాహోరీగా ఉండబోతోందని, టెక్కలిలో tdp janasena గెలిచే అవకాశం, Pathapatnam T D P Janasena, Srikakulam T D P Janasena, Amudala Valasa T D P Janasena, నరసన్నపేటలో పోటీ హోరాహోరీగా ఉండబోతుందనే విషయం తెలియపరుస్తుంది. ఓట్ షేర్ చూస్తున్నట్లయితే అక్కడ మొత్తం లోక్సభ పరిధిలో fifty three percent T D P Janasena కూటమికి, ఫార్టీ వన్ పర్సెంట్ ycp కి. తర్వాత కర్నూలు మాట్లాడుకున్నట్లయితే కర్నూలు లోక్సభ పరిధిలో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. మరి కర్నూలు అసెంబ్లీ పరిధిలో చూసుకున్నట్లయితే కర్నూలు టౌన్లో tdp janasena పార్టీ ఉమ్మడి కూటమి గెలిచే అవకాశం. అలాగే పత్తికొండలో వైఎస్ఆర్సీపీ, కోడుమూరులో వైఎస్ఆర్సీపీ, ఎమ్మిగనూరులో వైఎస్ఆర్సీపీ, మంత్రాలయంలో tdp janasena కూటమి, ఆదోనిలో tdp janasena కూటమి, ఆలూరులో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. తర్వాత హిందూపూర్లో హిందూపూర్కి సంబంధించి హిందూపూర్ లోక్సభ స్థానానికి సంబంధించి tdp janasena కూటమి గెలిచే అవకాశం. మరి హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గాలు మనం గమనించుకున్నట్లయితే రాప్తాడులో tdp janasena కూటమి గెలిచే అవకాశం, మడకశిరలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, హిందూపూర్లో tdp janasena, పెనుగొండలో tdp Janasena, Puttaparthi Y S R C P, Dharmavaram T D P Janasena, Kadiri పోటా పోటీగా ఉండబోతోంది. తర్వాత ఒంగోలు పరిధిలో మనం చూసుకున్నట్లయితే ఒంగోలు లోక్సభ గురించి మాట్లాడితే ఒంగోలు లోక్సభ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం. మరి ఒంగోలు లోక్సభ పరిధిలో ఉన్నటువంటి ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గమనించినట్లయితే ఎర్రగొండపాలెం tdp janasena కూటమి, దర్శి వైఎస్ఆర్సీపీ కూటమి, ఒంగోలు శాసనసభ పరిధిలో ఉన్నటువంటి ఒంగోలు ఒంగోలు శాసనసభ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎర్రగొండపాలెం tdp janasena కూటమి గెలిచే అవకాశం, దర్శి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, ఒంగోలులో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. కొండేపి tdp janasena కూటమి గెలిచే అవకాశం, మార్కాపురం వైఎస్ఆర్సీపీ, గిద్దలూరు పోటీ తీవ్రంగా ఉండబోతోంది, కనిగిరి కూడా పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. మరి ప్రకాశం జిల్లాలో ఓట్ షేర్ చూసుకున్నట్లయితే tdp janasena కూటమికి ఫార్టీ సిక్స్ పర్సెంట్ కనిపిస్తుంది, అలాగే ycp కూటమికి ఫార్టీ నైన్ పర్సెంట్ కనిపిస్తుంది. తర్వాత విశాఖపట్నం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే విశాఖపట్నం లోక్సభ tdp janasena, విశాఖపట్నం ఉన్నటువంటి శాసనసభ నియోజకవర్గాల గురించి మాట్లాడితే Srungavarapukota T D P Janasena, Bheemili T D P Janasena, Visakhapatnam తూర్పు tdp janasena, విశాఖపట్నం దక్షిణం tdp janasena, విశాఖపట్నం ఉత్తరం tdp janasena, విశాఖపట్నం పశ్చిమం tdp Janasena, Gajuwaka T D P Janasena. పూర్తిగా విశాఖపట్నంలో tdp ఎక్కువగా కనిపిస్తుంది, tdp janasena కూటమి ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత అనంతపురంలో మనం మాట్లాడితే అనంతపురం లోక్సభ పరిధిలో tdp janasena, శాసనసభ నియోజకవర్గాల్లో రాయదుర్గం tdp janasena, ఉరవకొండలో tdp janasena, గుంతకల్లో T D P Janasena, Tadipatri T D P Janasena, Singanamala Y S R C P, Anantapuram T D P Janasena, Kalyandurg T D P Janasena.
విజయవాడలో విజయవాడ లోక్సభ పరిధిలో tdp janasena, శాసనసభ నియోజకవర్గాల్లో తిరువూరు పోటీ తీవ్రంగా ఉండబోతోంది. విజయవాడ పశ్చిమం tdp Janasena, Vijayawada central T D P Janasena, Vijayawada తూర్పు tdp janasena, మైలవరం పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. Nandigama T D P Janasena, Jaggayyapeta T D P Janasena గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. నరసరావుపేట నరసరావుపేట లోక్సభ పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. నియోజకవర్గాల పరిధిలో గురించి మాట్లాడితే పెదకూరపాడు tdp janasena, చిలకలూరిపేట పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. నరసరావుపేట పోటీ హోరాహోరీగా ఉండబోతుంది. సత్తెనపల్లి tdp janasena గెలిచే అవకాశం, వినుకొండ కూడా పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. గురజాల tdp janasena గెలిచే అవకాశం, మాచర్ల పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. అనకాపల్లి అనకాపల్లి లోక్సభ పరిధిలో tdp janasena గెలిచే అవకాశం. మరి శాసనసభ నియోజకవర్గాల్లో Chodavaram T D P Janasena, Madugula Y S R C P, Anakapalli T D P Janasena, Pendurthi T D P Janasena, Yelamanchili T D P Janasena, పాయకరావుపేటలో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. నర్సీపట్నం tdp janasena, నర్సాపూర్లో లోక్సభ పరిధిలో tdp janasena, శాసనసభ నియోజకవర్గాల్లో ఆచంటలో tdp janasena, పాలకొల్లులో T D P Janasena, Narsapuram T D P Janasena, Bhimavaram T D P Janasena, Undi T D P Janasena, తర్వాత తణుకు tdp janasena, తాడేపల్లిగూడెం పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. మరి అమలాపురంలో పరిధిలో మనం చూసుకున్నట్లయితే అమలాపురం లోక్సభలో tdp janasena, శాసనసభ నియోజకవర్గాల్లో రామచంద్రాపురం పోటీ తీవ్రంగా ఉండబోతోంది. ముమ్మడివరంలో tdp janasena, అమలాపురంలో T D P Janasena, Razole T D P Janasena, Gannavaram T D P Janasena, Kothapeta T D P Janasena, Mandapeta కూడా tdp janasena. కాకినాడ లోక్సభ పరిధిలో tdp janasena గెలిచే అవకాశం ఉందని సర్వే తెలియపరుస్తుంది. అలాగే శాసనసభ నియోజకవర్గాల పరిధిలో తుని పోటీ తీవ్రంగా ఉండబోతోందని, ప్రత్తిపాడులో T D P Janasena, Pithapuram T D P Janasena, Kakinada rural T D P Janasena, Peddapuram T D P Janasena, Kakinada city T D P Janasena, Jaggampeta T D P Janasena గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా సర్వే తెలియపరుస్తుంది. మచిలీపట్నంలో మనం మాట్లాడితే మచిలీపట్నం tdp janasena గెలిచే అవకాశం ఉన్నట్లు లోక్సభ పరిధిలో. అలాగే శాసనసభ నియోజకవర్గాల్లో గన్నవరం పోటీ తీవ్రంగా ఉండబోతుందని, గుడివాడ కూడా పోటీ తీవ్రంగా ఉండబోతోందని, పెడన tdp janasena గెలిచే అవకాశం అని, మచిలీపట్నం కూడా tdp janasena గెలిచే అవకాశం అని, అవనిగడ్డ కూడా tdp janasena గెలిచే అవకాశం అని, పామర్రులో కూడా పోటీ తీవ్రంగా ఉండబోతోందని, పెనమూరులో tdp janasena గెలిచే అవకాశాలు తెలియపరుస్తుంది. అలాగే రాజమండ్రి లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే ప్రకారం రాజమండ్రి లోక్సభ పరిధిలో tdp janasena గెలిచే అవకాశం, శాసనసభ నియోజకవర్గాల పరిధిలో అనపర్తి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని, రాజానగరం పోటీ తీవ్రంగా ఉండబోతోందని, Rajamahendravaram city T D P Janasena, Rajamahendravaram rural కూడా T D P Janasena, Kovvur T D P Janasena, Nidadavolu T D P Janasena, Gopalapuram T D P Janasena గెలిచే అవకాశాలు ఉన్నాయని సర్వే తెలియపరుస్తుంది. చిత్తూరు లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో చిత్తూరు లోక్సభ పోటీ హోరాహోరీగా ఉండబోతోందని, అలాగే శాసనసభ నియోజకవర్గాల పరిధిలో చంద్రగిరి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, నగరి tdp janasena గెలిచే అవకాశం, గంగాధర నెల్లూరు పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. చిత్తూరులో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, పూతలపట్టులో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. పలమనేరులో tdp janasena గెలిచే అవకాశం, అలాగే కుప్పంలో tdp janasena గెలిచే అవకాశం ఇక్కడ ఈ సర్వే వివరాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే తిరుపతి తిరుపతి సంబంధించి లోక్సభ పరిధిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, శాసనసభ నియోజకవర్గాల పరిధిలో సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, గూడూరులో tdp janasena గెలిచే అవకాశం, సూళ్లూరుపేటలో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. తర్వాత వెంకటగిరి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, తిరుపతిలో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది, శ్రీకాళహస్తిలో tdp janasena గెలిచే అవకాశం, సత్యవేడులో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లుగా ఈ సర్వేలో తెలుస్తుంది. అలాగే గుంటూరు గుంటూరుకి సంబంధించి గుంటూరు లోక్సభ పరిధిలో tdp janasena గెలిచే అవకాశం, అలాగే శాసనసభ పరిధిలో శాసనసభ నియోజకవర్గాలు తాడికొండ పోటీ హోరాహోరీగా ఉండబోతోందని, మంగళగిరిలో tdp janasena గెలిచే అవకాశం, పొన్నూరులో tdp janasena గెలిచే అవకాశం, తెనాలిలో tdp janasena గెలిచే అవకాశం, ప్రత్తిపాడులో tdp janasena కూటమి, గుంటూరు పశ్చిమలో పోటీ హోరాహోరీగా ఉండబోతోందని, గుంటూరు తూర్పులో tdp janasena గెలిచే అవకాశం ఉన్నట్లుగా గుంటూరు సంబంధించిన సర్వే ఈ సర్వే ఫలితాలు ఈ సర్వే గురించి మనం చూడొచ్చు. తర్వాత నెల్లూరులో లోక్సభ పరిధిలో పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. తర్వాత కందుకూరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, శాసనసభ పరిధిలో శాసనసభ నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే కావలి పోటీ తీవ్రంగా ఉండబోతోంది, ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, కోవూరులో కూడా పోటీ హోరాహోరీగా ఉండబోతోంది, నెల్లూరు సిటీ tdp janasena కూటమి గెలిచే అవకాశం, నెల్లూరు రూరల్ tdp janasena గెలిచే అవకాశం, ఉదయగిరిలో కూడా పోటీ తీవ్రంగా ఉండబోతోందని తెలుస్తోంది. బాపట్ల లోక్సభ పరిధిలో tdp janasena గెలిచే అవకాశం, మరి అసెంబ్లీ పరిధిలో వేమూరు tdp janasena కూటమి గెలిచే అవకాశం, రేపల్లె tdp janasena గెలిచే అవకాశం, పర్చూరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, తర్వాత అద్దంకి tdp janasena కూటమి గెలిచే అవకాశం, చీరాల వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, సంతనూతలపాడు పోటీ హోరాహోరీగా ఉండబోతోందని తెలుస్తుంది. మరి ఇక్కడ ఓట్ షేర్ చూసుకున్నట్లయితే fifty one percent T D P Janasena కూటమికి, ఫార్టీ సిక్స్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ కూడా మూడు వేల ఐదు వందలు శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత రాజంపేట లోక్సభ పరిధిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, అసెంబ్లీ పరిధిలో రాజంపేటలో పోటీ తీవ్రంగా ఉండబోతోంది. మరి కోడూరు కూడా పోటీ హోరాహోరీగా ఉండబోతుంది. రాయచోటిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, తంబళ్లపల్లిలో tdp janasena, పీలేరు పోటీ తీవ్రంగా ఉండబోతోంది, మదనపల్లిలో కూడా పోటీ తీవ్రంగా ఉండబోతోంది, పుంగనూరులో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం. తర్వాత విజయనగరం గురించి మనం మాట్లాడితే విజయనగరం లోక్సభ పరిధిలో tdp janasena కూటమి గెలిచే అవకాశం, మరి అసెంబ్లీ పరిధిలో ఎచ్చెర్ల tdp janasena కైవసం చేసుకోబోతున్నట్లుగా, రాజాం tdp janasena కైవసం చేసుకోబోతున్నట్లుగా, Bobbili T D P Janasena, Cheepurupalli Y S R C P, Gajapati Nagaram Y S R C P, Nellimarla T D P Janasena, Vizianagaram T D P Janasena గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ ఓట్ షేర్ చూస్తున్నట్లయితే tdp janasena కూటమిలో ఫిఫ్టీ వన్ పర్సెంట్, ycp కూటమిలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఉన్నట్లుగా ఈ సర్వే ద్వారా మనం తెలుసుకోవచ్చు. తర్వాత అరకు అరకు లోక్సభ పరిధిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, అసెంబ్లీ పరిధిలో పాలకొండ పోటీ తీవ్రంగా ఉండబోతోంది, కురుపాం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, పార్వతీపురం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, సాలూరు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, అలా అరకు లోయ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, పాడేరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం, రంపచోడవరం కూడా అక్కడ పోటీ తీవ్రంగా ఉండబోతున్నట్లుగా కనిపిస్తోంది. తర్వాత ఏలూరులో ఏలూరు లోక్సభ పరిధిలో ఏలూరు అయితే లోక్సభ tdp janasena కైవసం చేసుకునే అవకాశం, అసెంబ్లీ పరిధిలో Unguturu T D P Janasena, Denduluru T D P Janasena, Eluru పోటీ తీవ్రంగా ఉండబోతోంది. పోలవరంలో tdp janasena గెలిచే అవకాశం, చింతలపూడిలో tdp janasena గెలిచే అవకాశం, నూజివీడు tdp janasena గెలిచే అవకాశం, కైకలూరు పోటీ తీవ్రంగా ఉండబోతోంది. ఈ విధంగా ఈ ఏదైతే ఈ పొలిటికల్ ఈ Pioneer poll strategies Pioneer poll strategies అని ఒక సంస్థ చేసినటువంటి సర్వే ప్రకారం ఇక్కడ ఈ సంస్థకు సంబంధించి doctor Malli Suribabu, doctor mister Srinivas Naidu M B A, Pioneer political స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సంస్థ ఈ సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే ప్రకారం ఈ విధంగా రిజల్ట్స్ ఉండబోతున్నట్లుగా కనిపిస్తుంది. దాదాపు ఇప్పటి వరకు మనం చాలా సర్వేలు చూసుంటాం. ఈ సర్వేలో ఏంటి అంటే ఎప్పటి వరకు సర్వే చేశామని ఒక క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే టైం పీరియడ్ ఇచ్చారండి క్లియర్గా. జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు సర్వే చేసినట్లుగా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే శాంపిల్స్ మూడు వేల ఐదు వందలు కలెక్ట్ చేశామన్నట్లుగా చెప్పారు. ఎలా సర్వే చేశారు, ఆ మెథడాలజీ అంటే సిస్టమాటిక్ ర్యాండమ్ శాంప్లింగ్ టెక్నిక్ అనే పద్ధతి ద్వారా వీళ్ళు సర్వే చేసినట్లుగా చెప్పారు. ఈ సర్వేలో దాదాపు రైతులు, కార్మికులు, అలాగే ఉద్యోగులు, వివిధ వర్గాల నుంచి వీళ్ళు సర్వే తీసుకున్నట్లుగా వీళ్ళు వెల్లడించడం జరిగింది ఈ సర్వే సంస్థ తరపు నుంచి. దాదాపు ఈ సర్వే వాస్తవానికి దగ్గరగా ఉందన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. చూస్తూనే ఉండండి bsr news మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం. అలాగే బిఎస్ఆర్ న్యూస్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching. Thank you.